లోక్సభ ఎన్నికల తర్వాత అద్భుతాలు జరుగుతాయి, సంచలనాలు జరుగు జరగబోతూ ఉన్నాయని చెప్పి అన్ని పార్టీల నాయకులు మాట్లాడుతున్న క్రమంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి ఆయన కూడా ఒక కామెంట్ చేశారు సార్, ఎన్నికలు అయిపోయిన తర్వాత భారతీయ జనతా పార్టీలోకి హరీష్ రావు వెళ్ళబోతూ ఉన్నారు అని చెప్పేసి. సో
బీజేపీలోకి ఎవరు వెళ్తారు? ఎల్ BRS నేతలు వెళ్తారు, హరీష్ రావు వెళ్తారు, కోమటిరెడ్డి అనొచ్చు, కానీ బీబీ పాటిల్ వెళ్ళాడు, రాములు వెళ్ళాడు కదా.
yes sir,
so queue కడుతున్నారు ఆల్రెడీ కదా. సో పార్లమెంట్ ఎన్నికలలో కనుక BRS సరైన పర్ఫార్మెన్స్ చూపకపోతే BRS నేతలు బీజేపీలోకి కాంగ్రెస్లోకి వెళ్తారన్నది నిజం, ట్రెండ్ డైరెక్షన్ వరకు నిజం.
sir
అందుకే BRS కొండ దిగి ఆఖరికి బీఎస్పీతో పొత్తులు కూడా ఖరారు చేసుకుని KCR ఏ ప్రకటించుకునే పరిస్థితికి వచ్చింది కదా. అందువల్ల డైరెక్షన్ is correct, కానీ దానికి హరీష్ రావు పేరు చెప్పిన పైన క్వశ్చన్స్. హరీష్ రావు గురించి ఇలాంటి కథనాలు ఈ పదేళ్ళుగా అనేక సార్లు వచ్చాయి, పుంకాను పుంకాలుగా వచ్చాయి. హరీష్ రావు ఇప్పటి వరకు మాత్రం ఆయన నిజాయితీ, ఆయన విజా విధేయతను కానీ, క్రమశిక్షణకు కానీ, సడలించినటువంటి స్వభావాన్ని కానీ ఏనాడు ప్రదర్శించలేదు. So Harish Rao is a much more decent politician. వీళ్ళు అనుకున్నంత చిల్లర మల్లరగా ఆయన తన వ్యవహార శైలిని ఎప్పుడూ ప్రదర్శించుకోలేదు. అందువల్ల అక్కడ ఇన్ని ఊహాగానాలు వచ్చినా, ఇంత స్పెక్యులేషన్ జరిగినా, కొన్ని సందర్భాల్లో తనకు అవమానం జరిగిన, ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది ఎన్నికల తర్వాత ప్రభుత్వ ఏర్పాటు అయితే హరీష్ రావుకు మంత్రి పదవి కూడా ఇవ్వలేదు. కాళేశ్వరం ప్రారంభోత్సవం సమయంలో నాకు గుర్తు, Harish Rao was not in the cabinet. So Harish Rao విషయంలో KCR అనుసరించిన వ్యవహార సరళి చాలా అభ్యంతరకరంగా ఉన్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే హరీష్ రావు తెల BRS ఎమర్జెన్సీలో కీలక పాత్ర పోషించాడు. KCR తో రాజకీయ ప్రస్థానంలో హరీష్ రావు ఒక ప్రత్యేకమైన పొజిషన్ అది. అయినా హరీష్ రావు పట్ల KCR దూరం పెట్టే ప్రయత్నం చేశాడన్న విమర్శలు వచ్చాయి. ఒక దశలో ఆయన క్యాబినెట్లోకి తీసుకోలేదు. అయినా కూడా హరీష్ రావు ఎక్కడా బయటపడలేదు. మీరు గమనిస్తే ఇంకా KCR వ్యవహార సరళి హరీష్ రావు పట్ల బయటికి కనబడ్డది, కానీ హరీష్ రావు మాత్రం ఏనాడు కూడా KCR పట్ల కానీ కేటీఆర్ పట్ల కానీ ఏనాడు కూడా అభ్యంతరకర వ్యవహార శైలి ప్రదర్శించలేదు. ఆ మేరకు ఆయన డిగ్నిఫైడ్గానే ఉన్నాడు. ఇక తర్వాత ఏం జరుగుతుంది, ఆయన బయటికి వస్తాడా, ఆయన బయటికి పంపిస్తాడా? ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి చూస్తే ఏంటంటే లెజిస్లేచర్ పార్టీ నాయకుడిగా ఇప్పుడు కేటీఆర్ ఉన్నాడు కనుక అక్కడ KCR KCR కాక కేటీఆర్ పెట్టాడు అనుకోండి, ఇప్పుడు KCR ఉన్నాడు, హరీష్ రావు బయటికి వస్తాడు. అది BRS రాజకీయ వర్గాలు కూడా చెప్పుకుంటున్నాయి. అసలు KCR ముందే అసెంబ్లీలో ఫ్లోర్ లీడర్గా విపక్ష నేతగా కేటీఆర్ని పెట్టుకోవాలనుకుంటే బి హరీష్ రావు నుంచి తీవ్రమైన అభ్యంతరం వచ్చింది, ఇక్కడ మేమేమీ కూర్చోలేదు అన్నాడని, అది KCR కుటుంబంలో ఇదో బలమైన ప్రధానమైన చర్చ జరిగిందని, ఎన్నడూ లేని విధంగా హరీష్ రావు స్పందించాడని, ఇవన్నీ కూడా BRS వర్గాల్లో కూడా రాజకీయ వర్గాల్లో ముఖ్యంగా చెప్పుకుంటూ ఉంటారు. ఎంత నిజమో నాకు కూడా తెలియదు. అందువల్ల ఈ కాంటెక్స్ట్లో హరీష్ రావు నన్ను కనుక BRS లో సముచిత స్థానం రాకపోతే ఆయన వేరే పార్టీలోకి వస్తాడని. హరీష్ రావు లాంటి వాడు వస్తారంటే బీజేపీ ఎందుకు ఆశపడదండి? డెఫినెట్గా కోరుకుంటుంది. అంతకన్నా ఎదిగి వచ్చిన కొడుకు వస్తానంటే ఏ తండ్రి కా కాదంటాడన్నట్లు ఉంటుంది. హరీష్ రావుకు తెలంగాణ సమాజంలో గౌరవం ఉంది, BRS లో ఆయనకు భద్రత ఉంది. అందువల్ల కాదు B R S B J P will be very very happy. So Harish Rao తీసు ఆ స్టాండ్ తీసుకుంటాడా లేదా అనేదే క్వశ్చన్ తప్ప బీజేపీ ఎందుకు సంతోషపడదు. కానీ ఇప్పటివరకైతే ఇన్ని సందర్భాల్లో ఇన్ని ఊహాగానాలు వచ్చినా హరీష్ రావు మాత్రం ఏనాడు కూడా ఏ చిన్న ఇండికేషన్ అయితే ఇవ్వలేదు. So let us wait. అది మనము ఊహాగానాలు చేసి ఇక్కడ హరీష్ రావు వ్యక్తిత్వాన్ని మనము దెబ్బతీయాల్సిన అవసరం లేదు కదా. ఆయన ఏమి ఇంతవరకు ప్రదర్శించుకోలేదు. కానీ పాలిటిక్స్లో ఏమైనా జరగవచ్చు, నోబడి can deny it కదా.